అందుచేతనే ఓం నమో హరికేశాయ ఉపవీతినే పుష్టానాం పతయే నమః. దీనిని యజుస్సు అంటారు. అనువాకములలో ఒక్కొక్క దానిని ఒక్కొక్క వాక్యాన్ని యజుస్సు అంటారు. చతుర్థ యజుస్సు అని, పంచమ యజుస్సు అని అంటారు. యజుర్వేదములో అత్యద్భుతమైనటువంటి మహామంత్రములు ఇవి. ఈశ్వరుని యొక్క దివ్య విశ్వ విరాట్ స్వరూపం ఇదంతా. శివుని యొక్క పరిపూర్ణమైనటువంటి వాడు గుణభూషణుడు ఆయన. పరిపూర్ణ గుణభూషణుడు ఎవరు అంటే శివుడే. ఆత్మతుష్టికి, ఆత్మ పుష్టికి, తుష్టికి గుణములు ఇచ్చుటలో అసమానుడైనటువంటి వ్యక్తి ఆయన. మనకు తుష్టి కలగాలి అన్నా, పుష్టి కలగాలి అన్నా, ఆరోగ్యం కలగాలి అన్నా, ఆనందం కలగాలి అన్నా, ఆరోగ్యం కలగాలి అన్నా కలిగించేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడే. అద్వితీయుడు ఆయన, దయామయుడు ఆయన, పూ పుష్టికరమైనటువంటి గుణాలకు అధిపతి. మంచి గుణాలు కలగాలి అన్నా ఈశ్వరుని అర్చించాలి. చెడు గుణములు పోయి మంచి గుణములు రావాలి అన్నా ఈశ్వరుని అర్చించాలి. దేనికంటే ఆయనే గురువు. ప్రథమ గురువు ఎవరు అంటే ఈశ్వరుడే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఆది గురువు ఆయనే. గురవే సర్వలోకానాం, సర్వలోకములకు గురువు ఆయన. అఖిల విద్యలకు ఈశానం మహానుభావుడైన సకల విద్యానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం ఈశాన సర్వ విద్యానాం. ఇది కూడా వేదమే. ఇదే విశ్వరూపం అంటే సకల విద్యలకు అధిపతి అయినటువంటి మహానుభావుడు ఆయన. అట్టి పరిపాలకుడైనటువంటి వాడు, పుష్టికరములను కలిగించేటువంటి మహానుభావుడు, తేజస్సంపన్నుడైనటువంటి వ్యక్తి, పరిపాలకుడైనటువంటి మహానుభావునకు నమస్కారం. ఎంతటి గొప్పవాడు మహానుభావుడు ఈశ్వరుడు అంటే. బంగారు పట్టుగోచి పుష్పగిరి తిమ్మన్న అని ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన రాస్తాడు తన గ్రంథంలో, ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే బంగారు పట్టుగోచి నున్ను పచ్చని ముంజియా ఉపవీతినే. బాలవటు ఎలా ఉంటాడు, బాలవటువు ఎలా ఉన్నాడు వర్ణిస్తున్నాడు బాలవటువుని మహానుభావుడు. బంగారు పట్టుగోచి నును పచ్చని ముంజియ వంటి చందెమున్ ముంగయి కంకణంబు జిగిమోహనహారము మండల ప్రభాభంగ కపోలముల్.
తరుణ భాను సమాన ముఖాంబుజంబు మీరంగ వటుక్రియన్ శివుడు రాడుగదా నన్ను చింతదీర్పగన్. ముఖాంబుజంబు మీరంగ. కాబట్టి అలాంటి మహానుభావుడు రాడే, నా చింత తీర్చడానికి రాడే. అలాంటి బాలవటువు రావాలి. ఎలా ఉన్నాడు బాలవటువు? బంగారు పట్టుగోచి నున్ను పచ్చని ముంజియ ఒంటి జందెమున్ ముంగయి కంకణంబు జిగిమోహనహారము మండల ప్రభాభంగ కపోలముల్ తరుణభాను సమాన ముఖంబుజంబు మీరంగ వటుక్రియన్ శివుడు రాడుగదా నన్ను చింతదీర్పగన్. ముంజి అంటే ఆ నల్ల జింక చర్మం ఉంటుంది ఆ జంజానికి. ఇవన్నీ ఒకే జంజం, మూడు పోగులు ఉంటాయి ఒకే ముడి. బ్రహ్మచారికి పెళ్ళైన తర్వాత తొమ్మిది ఉంటాయి, మూడు ముళ్ళు ఉంటాయి. మూడు ఒక్కొక్క ముడికి మూడు ముడి ఒక్కటే మూడు పోగులు ఉంటాయి. పెళ్ళైతే మూడు ముళ్ళు, ఒక్కొక్క ముడికి మూడు పోగులు, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది తొమ్మిది పోగులు వస్తాయి. అందుచేత ఒంటి జందెమున్, ఒకే ముడి ఉన్నటువంటి జందెం, అది బ్రహ్మచారి యొక్క లక్షణం. అలాంటి వాడు రాడే మహానుభావుడు. ఎంత అద్భుతమైనటువంటి బ్రహ్మచారి.